ఈ లోపల పాండవులు ఆ ఈ గుహ లోపలనే ఉన్నారు కొంతకాలం. చూద్దాం లోపల ఎలా ఉంటుందో. ఈ గుహలోనే పాండవులు అయితే ఆ నివసించారు. ఆ గుహ ఎలా ఉందో లోపల చూద్దాం. ప్రజెంట్ అయితే ఇందులో రెస్టారెంట్ ఉంది, చూస్తున్నారు కదా. ఇప్పుడు మనం గుహ లోపలికి అయితే వెళ్తున్నాం. ఎలా ఉందో లోపలికి వెళ్ళాక చూద్దాం. ఇక్కడ కనిపిస్తుంది, చూస్తున్నారా? ఇప్పుడు వచ్చేసి మనం పాండవుల గుహ దగ్గర ఉన్నాం. పాండవులు అయితే ఇక్కడ కూడా వనవాస టైంలో నివసించారు. ఆ గుహనే ఇది. ఇక్కడ చూడబోతున్నాం లోపల ఎలా ఉందో. ఇక్కడ వచ్చేసి మెట్లు ఉన్నాయి పాండవ గుహకు. ఈ మెట్ల ద్వారా లోపలికి వెళ్తాం. ఖాళీ మాత్రం ఒక రీజన్ తీసారు చూడొచ్చు. చాలా అయితే జాగ్రత్తగా రావాలి, మెట్లు కూడా చూస్తున్నారు కదా. ఈ లోపల పాండవులు ఆ ఈ గుహ లోపలనే ఉన్నారు కొంతకాలం. చూద్దాం లోపల ఎలా ఉంటుందో. మన కిందికి వెళ్దాం. ఎలా ఉందో. ఇక్కడ చూస్తే మీకు గుహ ముందుకుందని చెప్పడం
टाइगर की वाड़ी।
చూస్తున్నారు కదా, గుహ అయితే ఇటువైపు ఆరంభమైంది. చూస్తున్నారు. ఈ గుహలోనే పాండవులు అయితే ఆ నివసించారు. ఆ గుహ ఎలా ఉందో లోపలికి వెళ్దాం. ప్రజెంట్ అయితే ఇందులో రెస్టారెంట్ ఉంది, చూస్తున్నారు కదా. చూస్తున్నారు కదా చుట్టూ. ఇప్పుడు మనం గుహ లోపలికి అయితే వెళ్తున్నాం. ఎలా ఉందో లోపలికి వెళ్ళాక చూద్దాం. చూస్తున్నారా? లైటింగ్ అయితే లేదు, మనం వెళ్దాం ఇక్కడ జాగ్రత్తగా. చూస్తున్నారు కదా, ఇక్కడ చూడొచ్చు, కనిపిస్తుందా? ఇక్కడ చూడొచ్చు. ఇప్పుడు మనం ముందుకు వెళ్దాం. మొత్తం కేవే, లైటింగ్ లేకపోయేసరికి మొత్తం డార్క్ అయితే కనిపిస్తుంది మీకు అయితే. చూస్తున్నారు కదా, ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ కనిపిస్తుంది, చూస్తున్నారా? చూస్తున్నారు కదా, పాండవులు వనవాస టైంలో ఇక్కడైతే ఉన్నారు. ఇక్కడ ఎదురుగా చూడొచ్చు, శివుడు కనిపిస్తున్నాడా? చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో.
అటు ఎదురుగా శివుడు ఉన్నాడు. పక్కకు మీరు చూస్తే ఇక్కడ పాండవులు వనవాసం చేసే టైంలో ఈ గుహలే ఉన్నారు. గుహ మాత్రం అద్భుతంగా ఉంది కదా. ఓకే, మనం నెక్స్ట్ ప్లేస్కి వెళ్దాం పదండి. ఇక్కడ ఎంట్రీ ఫీజు వచ్చేసి ఫిఫ్టీన్ రూపీస్ ఉంటుంది. ఈ పదిహేను రూపాయల ఎంట్రీ ఫీజు ఇచ్చిందంటే మనం లోపలికైతే వెళ్ళచ్చు. చూస్తున్నారు కదా, ఓకేనా.